ఈరోజు దేవుని వాగ్దానం: అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. సామెతలు పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నీతి న్యాయం కలిగి ఉంటే ప్రయోజనమేమిటి అనే ప్రశ్న మనది. మన సంపాదన ఎలా వస్తే అలాగే పోతుంది అని అంటారు పెద్దలు. అన్యాయంగా ఎంత సంపాదించినా కానీ అందులో సంతోషం, సమాధానము ఉండదు. సంపాదించినది అంత అన్యాయంగానే పోతుంది. నీతిగా యథార్థంగా సంపాదించినది కొంచెమైనా దానిలో సంతోషం, సంతృప్తి ఉంటుంది. యాకోబు అన్యాయంగా తన అన్నను మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని పొందుకున్న కానీ అందులో యాకోబు సంతోషం, సమాధానం పొందుకోలేకపోయారు. కనుక మనం చేసే వ్యాపారంలో, ఉద్యోగంలో, చేతి పనులలో అన్యాయం విడిచి నీతి న్యాయం కలిగి సంతోషం, సమాధానంగా ఉందామా? ఆమేన్.